దేవుడు గొప్పవాడు. ఎంత గొప్పవాడు అంటే అంతగా మనల్ని ప్రేమిస్తూ ఉన్నాడు ఆయన. ఆయనలో ఉన్నదంతా ప్రేమే. ఆ ప్రేమను మనకు పంచటానికి దివి నుండి భూమికి వచ్చి మనలో ఒకరిగా, మనలో కలిసిపోయి మనతో మన సహోదరులో ఒకడుగా మోషేతో దేవుడు చెప్పినట్లుగా, మోషే చెప్పినట్లుగా మీ సహోదరులోని మీ కొరకు ఒక సహోదరుని పుట్టిస్తాడు దేవుడు అన్నాడు. ఆ విధంగా ప్రభు అయిన యేసు క్రీస్తు వారు 2025 సంవత్సరాల క్రితం ఈ భూలోకానికి ఆయన ఇచ్చాడు. మా పాపులను రక్షించుటకు క్రీస్తు యేసు లోకమునకు వచ్చినను వాక్యము నమ్మదగినది, పూర్ణ అంగీకారమునకు యోగ్యమైనదినై ఉన్నదని తిమోతి తన పత్రికలో రాస్తాడు. ఈరోజు నేను చెప్పబోయే వాక్యం ఏంటంటే శాశ్వత జీవం, ఎటర్నల్ లైఫ్. ఎంతమంది కావాలని కోరుకున్నారు? శాశ్వత జీవం నాకు కావాలని. శాశ్వత జీవం. నేను చెప్పే ప్రతి మాట దేవుని చిత్తమైతే రాసుకోండి, రిఫరెన్స్. మరొకరి దగ్గర దొరకపోవచ్చు ఈ రిఫరెన్స్. అంటే నేను గొప్పవాడిని కాదు, ఒక్కొక్కరు ఒక్కొక్క రీతిగా దేవుడు వాడుకుంటాడు. ఏమండి? సో ఒక పాట పాడి దేవుని వాక్యంలోకి వెళ్ళిపోదాం. నీతో గడిపే ప్రతి క్షణము ఆనంద బాష్పాలు ఆగవయా. నీతో గడిపే ప్రతి క్షణము ఆనంద బాష్పాలు ఆగవయా. నీతో గడిపే ప్రతి క్షణము ఆనంద బాష్పాలు ఆగవయా. కృప తలంచగా నేను యోచించగా, కృప తలంచగా నేను యోచించగా, నా గళమాగదు స్తుతించక, నిన్ను కీర్తించగా. యేసయ్యా, యేసయ్యా, నా యేసయ్యా, యేసయ్యా. అందరూ పాడదాం. యేసయ్యా, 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 నా యేసయ్యా, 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 నా యేసయ్యా. మారా వంటి నా జీవితాన్ని మధురముగా మార్చి ఘనపరిచినావు. మారా వంటి నా జీవితాన్ని మధురముగా మార్చి ఘనపరిచినావు. నా ప్రేమ చేత కాదు, నీవే ప్రేమించితివి. నా ప్రేమ చేత కాదు, నీవే నన్ను ప్రేమించి రక్తాన్ని చిందించి నన్ను రక్షించావు. రక్తాన్ని చిందించి నన్ను రక్షించావు. యేసయ్యా, యేసయ్యా, నా యేసయ్యా, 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 నా యేసయ్యా. నీతో గడిపే ప్రతి క్షణము ఆనంద బాష్పాలు ఆగవయ్యా. నీతో గడిపే ప్రతి క్షణము ఆనంద బాష్పాలు ఆగవయ్యా. గమ్యమే లేని ఓ బాటసారి, నీతో ఉన్నాను, భయపడకులే అన్నావు. గమ్యము లేని ఓ బాటసారి, నీతో ఉన్నాను, భయము లేదన్నావు. శక్తి చేత కాదు, నీ ఆత్మ ద్వారానే. నా శక్తి చేత కాదు, నీ ఆత్మ ద్వారానే. వాగ్దానము నెరవేర్చి వారసునిగా చేశావు. వాగ్దానము నెరవేర్చి వారసునిగా చేశావు. యేసయ్యా, యేసయ్యా, నా యేసయ్యా, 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 నా యేసయ్యా, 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 నా యేసయ్యా, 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 నా యేసయ్యా. ఆమేన్. హల్లెలూయా. ప్రభునందు ప్రియమైన వారలారా, దేవునితో గడిపే ప్రతి క్షణము ఆనంద బాష్పాలు ఆగవు. నేను ఇక్కడ సహోదరిని చూస్తాను వచ్చినప్పటి నుంచి చేతులు ఊపుతూ దేవునిలో ఎంజాయ్ చేస్తుంది ఆ సహోదరి, హిందీ సహోదరి. హిందీలో పాడుతుంది, హిందీలో ధ్యానం చేస్తుంది. Sister, you are great. God give you opportunity. You are worship, really worship. God bless you. आपका पूजा कर रहे हैं ना, आप वर्शिप कर रहे हैं ना, आपका भगवान यीशु मसीहा वो अनंत जीवी है। हालेलुया। उसका एंड नहीं है, वो हमेशा जीते रहता है, हम लोग को जीने को देता है।
हम जिंदा परमेश्वर के जिंदे बच्चे हैं।
हम लोग को जिंदा बच्चा को, जिंदा बच्चा, जिंदा जिंदा परमेश्वर को हम जिंदा बच्चा है।
यस, आमीन।
హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగును గాక. ప్రభునందు ప్రియమైన వారారా, నేను ఆ సహోదరిని చూసి కొంత ఎంజాయ్ చేశాను. ఎందుకు తెలుసా? నేను బొంబాయిలో, గుజరాత్లో ఉన్నాను కాబట్టి కొంచెం హిందీ వచ్చు. హిందీ పాటలు అంటే నాకు కూడా ఇష్టమే. దేవునికి మహిమ కలుగును గాక. ఈ సమయంలో దేవుడు నన్ను చేర్చుకొనును, పాతాళ బలములో నుండి ఆయన నా ప్రాణమును విమోచించును. ఎక్కడి నుంచి అండి విమోచిస్తున్నాడు మన దేవుడు? పాతాళ బలములో నుండి విమోచించి పైకి తీసుకొని వచ్చి సింహాసనం మీద కూర్చోబెడుతున్నాడు నా యేసయ్య నిన్ను నన్ను. అంత గొప్ప శక్తిమంతుడు మన దేవుడు. మనం ఒకప్పుడు పాపముల చేతను అపరాధముల చేతను సచ్చిన వారమై ఉన్నప్పుడు యేసుక్రీస్తు ప్రభు మనల్ని బ్రతికించాడు. దేవునికి స్తోత్రం. ఆయన మనం బ్రతికించాడు. ఆయన ఇక్కడ అంటున్నాడు కదా భక్తుడైన దావీదు, దేవుడు నన్ను చేర్చుకొనును. హల్లెలూయా. దేవుడు అంటున్నాడు తన బిడ్డని, welcome my son, welcome my daughter, you are my belong to me. నీవు నాకు చెందినవాడు, నేను నిన్ను ఎన్నుకున్నాను, నేను నీ కొరకు నా స్వరక్తము ఇచ్చి సంపాదించుకున్నాను, నీవు నా సొత్తు, నా ప్రజలు మీరు.